ఒబ్బరు బిడ్డ పెద్ద బాక్సే వచ్చింది. ఓపెన్ చేద్దామంటే స్టిక్కర్లు కూడా బందోబస్తుగా పెట్టిల్లు. చేయితో ఎంత తీద్దామన్నా కూడా ఇక ఎంత ట్రై చేసినా రాలే. అందుకనే మొత్తం కత్తి తీసుకొచ్చి ఎక్కడికక్కడికి ఉన్న స్టిక్కర్లన్నీ కూడా మొత్తం కోసి పడేసిన. ఇక దాని తర్వాత నిదానంగా ఒక్కదాని తర్వాత ఒకటి తీస్తా ఉన్నా. ఎందుకు అనుకుంటున్నారు, లోపల ఏమన్నా గడబడి అయిందంటే మళ్ళీ రివర్స్ పంపించాలి కదా. అందుకనే ఎంత అంటే 1,00,000 రూపాయల పట్టు చీర కదా, మనం ఎంత జాగ్రత్త తీద్దామో గట్ల తీయాలి. ఇక ఓపెన్ చేయగానే చూసిల్లు కదా మిక్సర్ ఉంది. ఈ మిక్సర్ ఎవ్వరి ఇంట్లోనైతే ఉంటుందో వాళ్ళైతే నిజంగా ఆడోళ్ళు మహారాణులే. చెయ్యికి నొప్పులు పెట్టకుండా 10 రకాల వంటలైనా సరే గంటల ఈజీగా చేయచ్చు. మనిషి ఒక తీరు కావాలన్నా కూడా రంజి రౌకా లేకుండా ఇబ్బంది లేకుండా చేయడానికి ఇవన్నీ మనకు బందోబస్తుగా ఉపయోగపడతాయి. నేనైతే చూసినప్పుడైతే నిజంగా అంత ఉపయోగం ఉంటుందా అని కొంచెం అనిపించింది. కానీ చేతులకు వచ్చినాక వాడుతుంటే వాడుతుంటే మాత్రం అబ్బా ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డరా దేవుడా అని అనిపించింది తెలుసా. చూస్తున్నారు కదా మధ్యలో ఉన్నది ఇక పెద్ద మిషన్, ఇక మిగిలినవన్నీ దానికి పాత్రలు పాత్రలుగా ఉంటాయి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా. ఇక ఒక గిన్నెనేమో డైరెక్ట్ మిషన్కే పెట్టచ్చిల్లు. ఈ మిషన్కి పెట్టిన గిన్నెలు కూడా అంత ఈజీగా వస్తలేవు, మంచిగా బందోబస్తుగా ఉన్నాయి. అంటే చిన్న పిల్లలు తీయాలి పెట్టాలని చూస్తే రాదు, మనకు పెద్దోళ్ళకి మాత్రమే ఆ గ్రిప్ అనేది అర్థమయ్యేటట్టుగా ఇక్కడ కూడా సేఫ్టీ అనేది మస్తు ఆలోచించిల్లు. ఇక ఇళ్ళనేమో ఎక్స్ట్రాగా ఒక 2 కప్పులు, ఆ కట్ చేసుకునే సామాన్లు అన్నీ, ఇంకొక మిక్సరు అన్నీ కూడా ఇందులో ఇచ్చిల్లు. చూసిల్లు కదా మొత్తానికి ఎన్ని ఉన్నాయి, 1 2 3 4 వెళ్ళినాయి. ఇక ఇంకొకటి వెళ్ళింది, అది 5వ చిన్నది. ఇక ఇందులోనే మనము సర్వం పనులు చేసుకోవచ్చు. చపాతీలు, పూరీలు, పరోటాలు, చట్నీలు, ఇక ఏ మిక్సీ కావాలన్నా కూడా జ్యూస్తో సహా బయటికి పోవాల్సిన అక్కర్లేదు. తీసుకొచ్చుకున్నామంటే షిడిమల వేసుకోవచ్చు, చేతులకు నొప్పులు పెట్టకుండానే, అది ఇది అని టెన్షన్ లేకుండా. చపాతీ, పూరీలు, పరోటాలు విసుకాలంటే వంట చేసి ఆడోళ్ళకి ఎరకండి, మీకేం ఎరక. ఒక్కసారి మీ అమ్మనో మీ భార్యనో మీ అక్కనో చెల్లెనో అడుగులు చేసేటప్పుడు ఎంత చేతులు నొత్తున్నాయో. గిల్ల గిట్ల పెట్టి స్విచ్ నొక్కిందంటే కథం అన్నీ అయిపోతున్నాయి. చూడు 1 2 3 4 5. ఇక ఇదేమో జ్యూస్ అది ఇది వేసుకునేది, దాన్ని స్పెషల్గా వచ్చింది. ఇవి 2 నార్మల్గా వచ్చినాయి. ఇక ఇది అస్సలైన మెయిన్ పాయింట్, దీన్నే మాస్టర్ చెఫ్ అంటారు. మాస్టర్ చెఫ్ అంటే ఏం చేస్తాడు, ఉన్న వాటితోని హైలైట్ హైలైట్ వంటలు తయారు చేస్తూ ఉంటారు కదా, అదే మాస్టర్ చెఫ్ యొక్క ముఖ్య క్వాలిటీ. అదే ఇది మనకి చేస్తుంది. ఇక ఇదేమో మనం జ్యూస్ పట్టుకునేది. ఇక ఈ జ్యూస్ అయితే మాత్రం ఏమన్నా పిప్పి పిప్పి ఉంటే పైన అయిపోతుంది, జ్యూస్ అంతా కిందికి వస్తుంది. అట్లా మనము ప్రతి ఒక్కదాన్ని కూడా అంటే స్పెషల్లీ బత్తాయి జ్యూస్ చేసుకోవడానికి అన్నమాట. ఇక మిగిలిన ఏమో ఇలా మనం ఏమైనా ఫ్రూట్ జ్యూస్ చేసుకున్నాం అనుకోండి, ఈ నల్ల తిప్పినామంటే కిందికి వెళ్ళి ఆరిపోతుంటుంది, వంచనవసరం అవసరం లేకుండా సేఫ్టీ పైన మూత పైనకే, కింద జ్యూస్ పంపుకోనికి అదే ఉంటుంది. మధ్యలో పిప్పి అంతా కూడా స్టోర్ అయి ఉంటుంది, దాన్ని తీసి మనం పడేసుకోవచ్చు. ఇక ఇలా ఇక పైనదేమో ఇది మనకి వెజిటేబుల్ కట్టరు. 2 తీర్లు వచ్చినాయి మాకు బ్లేడ్లు. ఒకటి రౌండ్ రౌండ్గా పెద్దగా కట్ చేసుకోవడానికి అంటే లేసి లెక్క, ఇంకొకటేమో మొత్తం తురుము తురుము చేసుకోవడానికి, క్యారెట్ క్యాబేజీ కానీ లేదంటే మనము కొబ్బరి తురుము కానీ చేసుకుంటాం చూడాలి, ఆ బ్లేడ్లు 2 తీర్లు వచ్చినాయి. ఇక ఇదేమో పిండి విసుకనీకి మనకు చపాతీకి, పూరికి, పరోటాకి దేనికంటే దానికి మనం పిండి తీసుకోవాలంటే ఇక గిది ఉపయోగపడుతుంది. ఇక మొత్తం మీద మనకి ఇలా వచ్చిన సామాన్లల్లో హైలైట్ అయితే మాత్రం ఇక ఈ మిషన్ మెయిన్ బాడీ పార్ట్. ఇక గిల్ల మనకున్న లెవెల్స్ మూడే కానీ ఇక ఇక్కడ చూపిస్తుంది దాని పనితనం ఏందనేది. ఇక అవన్నీ ఇందాక నేను చెప్పిన ఇలా పిండి తీసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, బత్తాయి రసం చేసుకోవచ్చు, కూరగాయలు కట్ చేసుకోవచ్చు, దవ్వ దవ్వ ఎంత అంటే అబ్బా వాడుతుంటే నాకే ఊరిని ఇన్ని రోజులు గింతగంత టైం పట్టింది, ఇప్పుడు ఏంది సిడిమల కూరగాయలు కట్ చేసేది అయిపోయింది అని నాకైతే మస్తు అనిపించింది. ఏందుల్లా పాపం మీ అమ్మ, మీ భార్య, మీ అక్క చెల్లెలు వంటింట్లో కష్టపడుతుంటే గట్నే చూస్తారా? ఒకటి కొని వీళ్ళు సంతోషిస్తారు.